ఆలయంలో రామాయణ ప్రవచనం విని వచ్చిన భర్తను సారాంశం చెప్పమని అడిగింది భార్య. అతడు శ్రద్ధగానే వినినప్పటికీ మందమతి కావడాన మనసుకు ఎక్కలేదు. నిజాయితీగా తనకేం అర్థం కాలేదు అన్నాడు. ప్రవచనం జరిగిన పది రోజులు ఇదే తంతు. అతడు రాగానే అర్థమైందా అని భార్య అడగటం, కాలేదు అని అతడు చెప్పడం. ఇక ఆమె కోపం అణుచుకోలేక గుండ్రాయితో నీళ్లు తెమ్మంది. మందమతి వెళ్ళాడు. ఆ రాతి మీద నీళ్లు నిలవ్వు కనుక బావిలో ముంచితే గుండ్రాయి తడిచిందంతే. భార్య మళ్లీ మళ్లీ తెమ్మంది. దీంతో నీళ్లు తీసుకురాలేనట్టే నువ్వు రామాయణం ఎన్నిసార్లు విన్నా అర్థం కాలేదు, ఈ రాయి నువ్వు ఒకటే అని ఈసడించుకుంది. గుండ్రాయి నీళ్లు తేలేదు నిజమే, కాని పదిసార్లు నీళ్లలో మునగటం వల్ల దానికున్న మురికిపోయి శుభ్రపడింది. నాకు పండితులు చెప్పిన సంగతి అర్థం కాకపోయినా వింటూ ఉండటం వల్ల మనసు తేలికపడి హాయిగా ఉంది అన్నాడతను. అందాక తన భర్త మందభాగ్యుడు, ఏమీ అర్థం కాదన్న అసంతృప్తి దిగులు మాయమై సంతోషించిందామె. నవవిధ భక్తి మార్గాలలో శ్రవణం ఒకటి అంటానికి నిదర్శనం ఈ కథే.